శ్రీ గోమాత్రే నమః. ఇతి బాధలు అని వాడుక భాషలో చాలాసార్లు వాడుతూ ఉంటాం. ఆ ఇతి బాధలంటే ఏమిటో తెలుసునా? ఇతి బాధలకు సంబంధించిన ఓ శ్లోకం వశిష్ఠుడు దశరథునకు చెప్పింది. ఎప్పుడంటే రామలక్ష్మణులను విశ్వామిత్రుడు యాగ రక్షణకై గొనిపోయినప్పుడు. అతివృష్టిర్ అనావృష్టిర్ మూషికాశలభా శుకాః అత్యాసన్నాసశ్చ రాజానః షడేతా ఈతయస్మృతాః. ఇతి బాధలు మొత్తం 6. అతివృష్టి, అనావృష్టి, ఎలకలు, మిడతలు, చిలకలు, రాజులు. అతివృష్టి అంటే అధిక వర్షాల వల్ల పంటలు కుళ్ళిపోవడం. అనావృష్టి వర్షం లేకపోవడం వల్ల పంటలు ఎండిపోవడం. మూషికాః ఎలుకలు పంటను నష్టం చేస్తాయి. శలభాః మిడతలు పంటను నష్టం చేసే చీడపురుగులు. శుకాః చిలకలు పంటను తినే జాతికి చెందిన పక్షులు. అత్యాసన్నశ్చ రాజానః అంటే అతి సమీపంలో ఉన్న దురాశ గల రాజులు దాడి చేయడం వల్ల పంటకు నష్టం కలుగుతుంది. ఈ 6 ఇతిబాధలు కూడా పంటకు రైతుకు సంబంధించినవి అయినా విశ్వజనానికే నష్టం. ధాన్య నష్టం కర్షక నష్టం, కర్షక నష్టం విశ్వ నష్టం.